అందరికీ వందనాలు.
అందరికీ వందనాలు. మహోన్నతుడు మహాగణుడు సర్వోన్నతుడు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభములు. ప్రియులారా, కొద్ది నిమిషాలు దేవుని యొక్క లేఖనాన్ని ధ్యానం చేసుకుందాం. మన ఆత్మీయ జీవితంలో దేవునితో సమీపస్థులం అవుతున్న కొలది మన చుట్టూ ఉన్న పరిస్థితుల వైపు మన మనస్సు త్రిప్పివేయడానికి అపవాది ప్రయత్నం చేస్తూ ఉంటాడు. మనకున్న పరిస్థితులు ఎట్టివైనను దేవుని ద్వారా మనం సమాధానం పొందుకోబద్దులమై ఉన్నాము. దేవుడు సమాధానకర్త కాబట్టి సమాధానం ఇస్తాడు. అయితే ఈలోగా మనం చింతకు గురై సమాధానం లేకుండా పరధ్యానంలోను బాధలోను దుఃఖములోను ఉండిపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సమస్య ఏంటంటే దేవుని యొక్క శక్తి తెలిసినప్పటికి కూడాను దేవుని మీద ఆధారపడకపోవడం, మనం భక్తి గలవారమై ఉంటూ దాని శక్తిని ఆశ్రయించకపోవడం, దేవుని మీద సంపూర్ణ విశ్వాసం ఉంచి మానవ ప్రయత్నం అనేది అంటే నీ యొక్క 100% ఎఫర్ట్స్ పెట్టడం అనేది ఏదైతే ఉందో అది చేయకపోవడం ద్వారా మనం పెట్టుకున్న ఆ లక్ష్యానికి లేదా ఆ గురి, ఆ గమ్యానికి రీచ్ అవ్వడానికి తటపాయిస్తూ ఉంటాం, అంటే ఆలస్యం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క లేఖనం చెబుతూ ఉంది, నువ్వు ఆత్మీయంగా బలంగా ఉన్నప్పుడు, బాధ్యతగా ఉన్నప్పుడు, శక్తితో ఉన్నప్పుడు, దేవునిలో స్థిరముగా ఉన్నప్పుడు నువ్వు లోకాన్ని జయించగలవు, లోకములో ఎదగగలవు, అలాగే అన్ని విషయాలలో కూడా నువ్వు అభివృద్ధి చెందగలవు. నువ్వు చేస్తున్న ఉద్యోగంలో కూడా నువ్వు ఏమరపాటుతో పనిచేసినప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అధికారుల చేత చివాట్లు తినే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా ఇచ్చిన పని సక్రమంగా చేయలేం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనం చేసే పని కాన్సన్ట్రేషన్తో, చిత్తశుద్ధితో, ఏకాగ్రతతో, సమాధానముతో చేయులాగున దేవుడు సహాయం చేయాలి అని అంటే మన పరిశుద్ధ గ్రంథంలో రోమీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలుడైన పౌలు ఒక చక్కని మాటలు తెలియజేశాడు చూడండి. 12వ అధ్యాయం మొదటి వచనం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మను బ్రతిమాలుకొనుచున్నాను. మనము సజీవ యాగముగా మన శరీరాన్ని దేవునికి సమర్పించినప్పుడు మన ఆలోచన కానీ మన ఉద్దేశాలు కానీ చెక్కు చెదరవు, అంటే ఇటు అటు వెళ్ళవన్నమాట. ఎందుకు? మనం దేవునికి సజీవ యాగంగా సమర్పించినప్పుడు మనం ఏమి చేసినా దేవుని మహిమ నిమిత్తమే చేస్తాం, చెయ్యాలి. ఆలోచించినా దేవుని మహిమ నిమిత్తమే చెయ్యాలి.
ఒక క్రియ చేసిన, సహాయము చేసిన, సమాధాన పడిన ప్రతి ప్రయత్నంలో కూడాను దేవుని మహిమను వెతికే వారిగా మనం ఉండాలి. తద్వారా దేవుడు మహింపరచబడతాడు. మనము ఏకాగ్రతతో ఉండగలుగుతాం, మనము సమాధానంతో ఉండగలుగుతాం. చూడండి, 9వ వచనం తీసుకున్నట్లయితే, ఇట్టి సేవ మీకు యుక్తమైనది, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదానిని అసహించుకొని మంచి దానిని హత్తుకొని ఉండుడి. మొదటిది, నిష్కపటమైన ప్రేమతో నువ్వు ఉన్నప్పుడు అందరితో సమాధానం ఉంటావు. అప్పుడు గొడవలు ఉండవు, అప్పుడు సమస్యలు ఉండవు, అప్పుడు నీ మనస్సు చింతించదు. తద్వారా ఏకాగ్రత నువ్వు ఉండగలుగుతావు. తర్వాత చెడ్డదాన్ని అసహించుకున్నప్పుడు నువ్వు మంచిదానితో ఉంటావు, దేవునితో ఉంటావు, నీ వాళ్ళతో ఉంటావు. కాబట్టి ఏ సమస్య రాదు. వచ్చిన కుటుంబంతో కలిసి పరిష్కరించుకోవచ్చు. సమాజంలో నీకున్న ఆ యొక్క దేవుని యొక్క కృపను బట్టి సహవాసులతో పరిష్కరించుకోవచ్చు, వారి యొక్క సలహా సమాధానము పొందుకోవచ్చు. అంతేకాకుండా చూడండి, సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగం గలవారై ఉండవలెను అంటున్నాడు. మనం ఎప్పుడైతే నిష్కపటమైన ప్రేమను కలిగి ఉంటామో అప్పుడు చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉంటామో తద్వారా సహోదర ప్రేమ విషయంలో కూడాను అనురాగం గలవారమై ఉంటాము. తద్వారా ఏకాగ్రతతో మనము ఒకవేళ ఏదైనా విషయంలో తప్పు చేసామంటే ఇమీడియట్లీ సహోదర ప్రేమ చేత మనము కట్టుబడి ఉన్నాం కాబట్టి, అంటుకట్టుబడి ఉన్నాం కాబట్టి వారు మనల్ని అలర్ట్ చేస్తారు, మనల్ని సిద్ధం చేస్తారు. ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తుల కంటే మనము ఏకాగ్రతతో గొప్పగా, పర్ఫెక్ట్గా, సంపూర్ణముగా, శక్తి లోపం లేకుండా పనిచేసేవారిగా మనం ఉండాలి. ఆ విషయంలో ఎప్పుడు కూడా మనము వెనకడుగు వేయకూడదు. వారు ఒక పని చెబితే రెండు పనులు పూర్తి చేసుకుని వచ్చేవారిగా, సంపూర్ణంగా నెరవేర్చేవారిగా, మరలా ఇంకొకరికి అవకాశము ఇవ్వకుండా, లేదంటే ఇంకొకరికి అప్పజెప్పకుండా, అవమానము అనేది లేకుండా మనం ఉండులాగున ప్రయత్నం చేయాలి. అందుకనే చూడండి, ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఎప్పుడైతే మనము ఒకరినొకరు గొప్పగా ఎంచుకుంటామో తద్వారా మనకి బర్డెన్ తగ్గుతుంది. అంతా నేను ఒక్కనే చేస్తాను అనుకున్నప్పుడు నీ మీద వెయిట్ పడుతుంది, తద్వారా నువ్వు పని పూర్తిగా చేయలేవు. అదే షేర్ చేసుకున్నప్పుడు చేసుకోవడానికి, ఒకరినొకరు హెచ్చరించుకోవడానికి, ఒకరినొకరు సరి చేసుకోవడానికి, ప్రోత్సహించుకోవడానికి బాగుంటుంది. కాబట్టి మనం ఏం పని చేసినా సరే శ్రద్ధ కలిగి, ఆసక్తి కలిగి, విశ్వాసంతో చేయాలి. అందుకనే దేవుడు చర్చిని ఏర్పాటు చేశాడు, సంఘాన్ని ఏర్పాటు చేశాడు. ఈరోజు మనము సంఘములో కలిసి అందరం ప్రార్థన చేస్తున్నాము, ప్రార్థన జీవితం కలిగి ఉన్నామంటే ఒకరినొకరు ప్రోత్సహించుకోవడం ద్వారానే, ఒకరినొకరు ముందుకి పురుకొల్పుకోవడం ద్వారానే. కాబట్టి అందరితో సమాధాన పడేవారిగా మనం ఉండాలి. తర్వాత చూడండి, ఆసక్తి విషయంలో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారే ప్రభువును సేవించుడి. ఎప్పుడైతే మనము ఆసక్తి విషయంలో మాంద్యులు కాక అనేసి అంటే ప్రభువు కొరకు ఏదైనా చెయ్యాలి, ప్రభువు కొరకు నిలబడాలి. అసలు పాపం చేయకుండా ఉండడమే ప్రభువుని మహింపరచడం, ప్రభు గురించి పాడడమే ప్రభువుని మహింపరచడం, ప్రభు గురించి చెప్పడమే ఆరాధన చేయడం అనే విషయాన్ని మనము గుర్తుపెట్టుకోవాలి. ఎల్లవేళలా కూడాను ఆ యొక్క ప్యాషన్తో మనం పనిచేయాలి, ప్రభు కొరకు నిలబడాలి. నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థన యందు పట్టుదల కలిగి ఉండుడి. మనం ఎప్పుడైతే నిరీక్షణ కలిగి ఉంటామో అప్పుడు మనము సంతోషాన్ని కలిగి ఉంటాం. ఎందుకు? మన నిరీక్షణకర్త యేసుక్రీస్తు ప్రభుల వారు మనకు తోడుగా ఉన్నాడనే ధైర్యము. అంతేకాకుండా శ్రమ వచ్చినా కాస్త ఓర్చుకోగలగాలి. ఆ ఓర్పు తర్వాత మనం ఆ ఓర్పులో ఉన్నప్పుడు లేదా ఆ ఓర్పు చేత ప్రార్థన చేస్తూ ఉండాలి. అయితే చేసే ప్రార్థన పట్టుదల కలిగి చేయాలి. ప్రభువా, నా పరిస్థితి ఇలా ఉంది నాయన, నన్ను విడిపించుము తండ్రి, నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు, నేను మిమ్మల్ని తప్ప ఎవరిని అడగగలను యేసయ్య. యేసయ్య, నా పరిస్థితులను సరిచేయండి నాయన, సమాధానం దయచేయండి ప్రభువా. ఈ అప్పుల బాధ తాళలేకపోతున్నాను, ఈ ఆరోగ్య సమస్యలు తాళలేకపోతున్నాను అని మనం ఎప్పుడైతే మొర్ర పెడతామో, దుఃఖముతో కన్నీటితో ఆయన సన్నిధికి వస్తామో, ఉపవాసముతో ఆయన సన్నిధికి వస్తామో, ఆత్మతో నింపబడి ఆయన సన్నిధికి వెళ్తామో, ప్రతి విషయంలో కూడా మనం సమాధానం పొందుకునే వారిగా ఉంటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనము ప్రభువుని సేవించే విషయంలో, వాక్యం చదివే విషయంలో, అర్థం చేసుకునే విషయంలో ఎల్లవేళలా కూడాను తీవ్రత కలిగిన వారై, శ్రద్ధ కలిగిన వారై, మాంద్యులు కాక ఇతరులకు మాదిరికరంగా, ఏ ఒక్కరికి అవకాశం ఇవ్వకుండా, అవకాశం మీన్స్ మాట అనిపించుకోవడానికి అవకాశం ఇవ్వకుండా ముందుకు సాగేవారిగా ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందామా? మహోన్నత మహాగణుడ, సర్వోన్నత సర్వాధికారి స్తోత్రములు. ఈ సమయం అందు ప్రభువా, మీకు జీవంగల మాటల చేత మమ్మల్ని బలపరిచి, ప్రోత్సహించి, ఉత్సాహపరిచిన విధానం బట్టి వందనములు. ఆత్మీయంగా ఎదుగుచు ఆత్మానుసారులుగా జీవిస్తూ అన్ని విషయాలలో కూడా ప్రభువా ఎదిగేవారిగా ఉండుకున్నట్లు కృప చూపించుకొని, కృప చూపించమని, సంపాదించుకున్న సామర్థ్యాన్ని కలుగు చేయమని, అయినా మా యొక్క బలహీనతల మీద విడుదల దయచేయమని, చెడుని విడిచిపెట్టుటకు కావాల్సిన శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని, ఆత్మనిగ్రహాన్ని, ఆ యొక్క నైనా మీ యొక్క సన్నిధి సమాధానాన్ని నాకు అనుగ్రహించమని క్రీస్తు యేసు నామం పేరట ఈ చిన్న ప్రార్థన సమర్పిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. May God bless you. Have a blessed day.